ఇద్దరు కలిసి నటించినటువంటి ఆ సీన్ ఏమైతే ఉందో మళ్ళీ మీ నోట ఆ డైలాగ్ వినాలని ఆశగా ఉందండి.
అక్కడ ఆ ఆ మూడ్‌లో, ఆ సిట్యుయేషన్‌లో అక్క విత్ మేకప్, విత్ డ్రెస్సు వేరండి. ఇప్పుడు ఆహ్, ఆహ్, మేము ఎంత ట్రై చేసినా కూడా అక్కడ నటించినట్టుగా నటించిన ఉత్తగానే డైలాగ్ అన్నా అంటే, "ఆ! ఏంట్రా" అంటాడేమో.
అనండి ఒక్కసారి మా కోసం.
అన్నా
ఏంట్రా?
ఆహ్, హ్మ్. ఆహ్, చూసామన్నా.
ఆ, నువ్వు నవ్వటం చూసా.
కాదండి. ఎంత సీరియస్ నేను అడిగానే అనుకోండి. అది చూసి నాకు అది కనపడదు. అన్నా చూసావా అన్నా అంటారు.
కంటిన్యూ చేయండి సార్.
అహా! ఈయన కూడా సీరియస్‌గా,
ఏంట్రా అంటే అంటరా
హ్మ్.
సీరియస్‌గా ఏంటో అరే ఇక్కడేదో గుడ్డ పేలిక చూశాను.
చూసావంటే ఏంట్రా అంటే నా డ్రెస్ అంటాడు. డ్రెస్ ఏమో నేను చూడలేదురా అంటే ఏదో మాటలు చిన్న సీన్ జరుగుతుండగా ఇందాక ఏదో ఒక మూత తుడుచుకోవాల్సి వస్తే ఇక్కడ ఏదో ఒక గుడ్డ పెలుగుంటే దాంతో తుడుచుకున్నాను రా అంటే ఇది నా డ్రెస్ నేను పెట్టుకునే గోచి అంటాడు.
నేనేదో గుడ్డ పేలిక దొరికితే మూతి తుడుచుకున్నాడు. ఆ! ఇదే అన్నా నా డ్రెస్సు.
చిచ్చి చిచ్చి అని ఏడుస్తా అప్పుడు.
హ్మ్. చాలా బావుంటదండి ఆ సీన్ ఎంత బావుంటదో.
అయ్యో! అదే కాదు. ఆహ్, రాయి పెట్టుకొని మోసుకుంటా వస్తాం చూడండి.
అవును. చాలా. అవును. హ్మ్.
నేను నేను ముందు నడుస్తుంటా.
నారాయణ నారాయణ నారాయణ
హ్మ్. ఒక్కసారి, ఒక్కసారి, ఒక్కసారి దాన్ని మళ్ళీ చూద్దాం.
టార్చేసుకొని. ఆ! అది అది డైలాగ్ చెప్పడం కుదరదు.
వస్తుందండి. వస్తుంది ప్లీజ్.
అది నడుస్తుంటా. నడుస్తుంటే నేను, నేను ఏదో ఆహ్, ఇదిలో ఆహ్, త ఒక పక్క తాక్కుంటూ.
దవక్కని సౌండ్ వస్తుంది.
హ్మ్.
అన్నా నన్ను బాటిల్ పట్టుకోమని ఇస్తాడు.
హ్మ్.
ఆయన తాగాల. నేను తాగడానికి కాదు ఇచ్చింది. అని నేను తాక్కుంటూ దర్జాగా నడుస్తుంటా.
హ్మ్. హ్మ్.
ఈ చెయ్యి టన్ వెనక్కి అంటే టార్చ్ లైట్ మీద పడతది.
హ్మ్.
ఇప్పుడు ఆ లైటు కింద కింద ఏమంటే నా మొఖానికి వేస్తావేంట్రా ఏరా ఏ ప్రశ్న లేదు తిడతాడు నన్ను. ముష్టి ముండా కొడుకు ఏదో అంటావు కదా నన్ను. అట్లా ఏ- అసలు ఆ సీను గంటలు అయిపోవాలి.
ఇక
తెల్లవారింది.
హ్మ్.
ఆ బండి ఎత్తుకొని ఆయన కింద పడిపోయి అన్నా అప్పుడే వెళ్ళిపోయావన్నా.
హ్మ్. ఆ!
దాస్తున్నారు వేషం.
అవును.
ఆ ఇద్దరు మళ్ళా ఆ చలిలో నీళ్ళల్లో పడిపోయి ఇప్పుడు ఇప్పుడు ఈయన లేస్తాడు.
అవును. హ్మ్. హ్మ్.
లేచి మామూలుగా లేవచ్చుగా నన్ను అట్ట తోస్తాడు. తోస్తే నేను నీళ్ళలో పడిపోతా మళ్ళా.
హ్మ్.
అన్నిటికంటే ఆ సినిమా అయిన తర్వాత అది ఒరిజినల్గా తమిళ్ పిక్చర్ అండి.
హుహు.
గౌండమణి సెంధిల్ చేశారు. అది ఎందుకు పనికిరాలేదండి, అంత గొప్పగా ఉంది మీ కామెడీ అని చెప్పి చెప్పి ప్రొడ్యూసర్ గారే చెప్పాడు.
అవును.
హ్మ్.
చాలా మెచ్చుకున్నాడు ఆయన.
చాలా బావుంటుందండి ఆ సినిమా. అలాగే మీరొక పాట కూడా పాడారు. మందు బాబులం మేము మందు బాబులం మందు తాగి మాకు
ఉమ్? అది మొన్న ఈ మధ్యన కదా.
ఒక్కసారి పాడండి సార్ ఆ పాట. ఒక రెండే లైన్‌లు.
జ్ఞాపకం లేదమ్మా.
రెండే లైన్‌లు. పోనీ ఒక్క లైన్, ఒక్క లైన్.
అంటే అది కూడా నేను పాటగా ఏం పాడలా.
హ్మ్.
దేవిశ్రీ ప్రసాద్ గారు పాట పాడాడు ఒరిజినల్.
హ్మ్.
ఆయన పాడిన పాట మీదనే యాక్ట్ చేశాను షూటింగ్ అయిపోయింది. ఓ రోజు గబాన్ని పిలిచి ఆ, ఒక గంట పర్మిషన్ తీసుకురా షూటింగ్ నుంచి అన్నారు. నేను ఏదన్నా ఏమన్నా డబ్బింగ్ ఏదన్నా రీమే- ఏదన్నా చేస్తున్నా ఎడిషన్ అని చెప్పారని సరే నేను వెళ్ళా. వెళ్తే ప్రసాద్ లెవెల్లో డబ్బింగ్ థియేటర్కి వెళ్తే అటు కాదు ఇట్రా అని చెప్పి ఆ రికార్డింగ్ తీ- ఆ థియేటర్ దగ్గర లోపలికి వెళ్ళేవాడు ఈ పాట వేస్తున్నారు.
హ్మ్.
ఏంటన్నా ఈ పాట యాక్ట్ చేశాను కదా అయిపోయిందంటే ఇప్పుడు నువ్వు పాడుతున్నావు అన్నారు.
ఆ! ఓకే.
నేను పాడటం ఏంట్రా అంటే కాదు కాదని అప్పుడు కీరవాణి గారు కూడా ఉన్నారు ఆవిడ.
హ్మ్.
అయింది ఆ థియేటర్. ఆ రోజు వీళ్ళు ఏదో ఒక రెండు గంటలు పర్మిషన్ తీసుకున్నట్టున్నారు.
హ్మ్.
చూసి ఏమండి బాగుంది బాగానే ఉంది కానీ వాయిస్ పీల.